నిజం చెప్పాలంటే వివేకం సార్ చిన్నపిల్లాడి మనస్తత్వము, ఆయనకి ఎక్కువగా కోపం రాదు. ఆయనకి కోపం వచ్చిన సందర్భాలు కూడా చాలా తక్కువ.
ఎక్కడన్నా చాలా అన్యాయం జరుగుతుంటే మాత్రమే వస్తుందండి కోపం.
అవును. అలాంటి వ్యక్తిని పైన ఇట్లా దారుణం జరుగుతుంది, ఆయన్ని హత్య చేస్తారు అని కుటుంబ సభ్యులు ఎలా కూడా ఊహించుండరు. కానీ ఏ కారణాలు ఆయన హత్యకు పరిస్థితులు దారితీసి ఉండొచ్చు అనేది మీ అభిప్రాయం అమ్మా?
నాకంటూ పెద్దగా అభిప్రాయాలు లేదు కానీ అండి, ఆ రెండవ భార్య విషయం వచ్చిన తర్వాత కొంచెం అసంతృప్తి ఉంది ఇంట్లో అని నాకు తెలుసు.
అమ్మా.
నన్ను కూడా మాట్లాడమని చెప్పారు. కానీ మా వదినేమో అసలు ఏం సంబంధాలు అట్లేం లేవు అని చెప్పింది. ఇంకా వాళ్ళకి లేని బాధ నాకెందుకులే అని నేను గమనైపోయినా. దాని గురించి విభేదాలు వచ్చినాయని విన్నాను. ఆ తర్వాత ఆమెకు అన్ని ఆస్తులు రాసిస్తున్నాడని ఆ డాక్యుమెంట్స్ తీసుకురమ్మని పంపిస్తే వీళ్ళు అతి చేసి తాగుడు ఎక్కువయ్యి ఒళ్ళు లేకుండా ఆ బీరువానికి పాల్గొట్టాలని తీసుకుపోయిన గొడ్డలతో ఆయన మీద వేసినారేమో అని నా ఉద్దేశం పర్సనల్గా.
అంతే అమ్మా. రెండో పెళ్లి ఆ సంబంధాలు ఇవంతా తెలిసిన తర్వాతే ఇంకొన్ని ఆస్తి తగాదాలకి తోడు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి డాక్టర్ సునీత వైఎస్ వివేకం సార్ని ఆమె భర్త వదిలేసి వెళ్ళిపోయారు. అసలు ఇప్పుడు ys vivekananda reddy గారి గురించి మాట్లాడే అర్హత సునీతకు కానీ వైఎస్ షర్మిలకు కానీ లేదు అనేటువంటిది ప్రత్యర్థులు ఆరోపిస్తున్నటువంటి మాట. నిజంగానే వైఎస్ వివేకం సార్ హత్య జరిగే ముందు సునీత వీళ్ళంతా కలిసే ఉన్నారమ్మా? సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా అసలు?
అట్లాంటివి అంటే ఇంట్లో సంగతులు బయట ఎందుకు చెప్పుకుంటామండి.
అమ్మా
ఎవరికైనా తల్లిదండ్రులు కానీ ఎవరైనా అన్నదమ్ములైనా కొట్లాడుకున్నప్పుడు బయట వాళ్ళు వచ్చినప్పుడు అందరూ ఒకటవుతారు.
నిజంగా ఈ ప్రశ్న అడగటం కూడా నాకు కూడా చాలా ఇబ్బందికరం అమ్మ. Because ఎందుకంటే ఆ కుటుంబం యొక్క రాజకీయ ప్రస్థానం నాకు తెలుసు. కానీ కాకపోతే ఏంటంటే అసలు వివేకం సార్ గురించి పట్టించుకోనటువంటి సునీత, ఆమె భర్త నరెడ్డి రాజశేఖర రెడ్డి ఇప్పుడు మాత్రం మా నాన్నగారిని పలానా వాళ్లే చంపేశారు అని చెప్పి పొలిటికల్ రంగు పులుముకోవటము.
ఇప్పుడు పొలిటికల్ రంగు పులిమారు, అదే ప్రాబ్లంగా ఉంది ఇప్పుడు.
అమ్మా
అన్నది ఏమైంది, ఎవరు చంపారు అని యాంగ్జైటీ మాకు కూడా ఉందండి. ఎందుకుండదు, నేను చాలా క్లోజ్ ఆయనతో.
అమ్మా.
ఆ కూతురు కంటే నేనే ఎక్కువగా ప్రేమిస్తాను అన్నాను.